రోజు రోజుగా పెరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, అసలు ఏం జరుగుతుంది? అన్ని విధాలుగా ఇటు పోలీస్ వ్యవస్థ కూడా పనిచేస్తూ ఉంది. సంబంధించిన అధికారులు కూడా అనేక సమస్యల మీద పనిచేసి జాగ్రత్త ఉండాలని చెప్తా ఉన్నారు. అయితే మొత్తంగా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, నిరుపేదోళ్ళు కొంతమందికి ఒక మనిషికి నమ్మి లక్షల రూపాయలు ఇచ్చారు. తీరా చూస్తే ఐపీ పెట్టి వెళ్ళిపోయినా అని వాళ్ళకి సమాధానం. అసలు ఏం జరిగిందనేది క్లుప్తంగా కొంతమంది ఇక్కడ సంబంధించిన బాధితులు ఉన్నారు, వాళ్ళని మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ, ఏం జరిగిందమ్మా? అసలు ఏం జరిగింది?
అమ్మ బోండుపల్లి మల్లేష్ అనేది ఆయనే మా దగ్గరికి వచ్చిండు. వచ్చి బలవంతంగా అమ్మ నీ కాలు మొక్కుతా, నీ దండం పెడతా, నాకు ఇంత అవసరం ఉన్నాయి ఇయ్యండి అని అంటాడు.
దగ్గర
ఇయ్యంటే మేము నమ్మి మేము వ్యవసాయం ఉత్తిగా కూలి పనికి పోయేటోళ్ళము, అటు ఇటు పనికి పోతాము, పని పోయేటోళ్ళము.
అమ్మాయిలు
ఇక నమ్మి ఇచ్చినాము ఆయనకు. ఇస్తే కొన్ని రోజులు మిత్తి ఇచ్చుకుంటూ వచ్చిండు. ఇంట్రెస్ట్ ఇచ్చినాక మళ్ళీ తర్వాత ఇక అసలుకే ఇత్తలేడు, ఐబీ పెట్టిండు. ఆఫ్ ఆఫ్ చేసి నాలుగు నెలలు అవుతుంది.
ఎన్నేళ్ళు అవుతుంది?
నాలుగు నెలల బట్టి అసలు ఇస్తలేడు.
ఎన్ని లక్షలు ఇచ్చారు?
ఐదు లక్షలు ఇచ్చినాం, ఐదు ఇచ్చిన
ఐదు లక్షలు. ఏమంటాడు అన్న దగ్గర కూర్చోవే కింద నువ్వు.
ఇస్తా నేను ఇల్లు అమ్మిస్తా, అది అమ్మిస్తా, ఇది అమ్మిస్తా అని రోజు ఇదే మాయ మాటలు చెప్తాడు మాకు.
నువ్వు ఎన్ని లక్షలు ఇచ్చినావమ్మా?
నేను రెండు లక్షలు ఇచ్చినాను. మేము కూడా చేసుకుంటూ బతికే వాళ్ళమన్నా. మేము మిరపకాయలు తోటలు తీసుకున్నాం. ఇంటి చుట్టూ తిరిగి రెండు లక్షలు తీసుకున్నాను. అవి వస్తే పిల్లలకు చదువులకైతే అని మేము ఇచ్చినామన్నా. దయచేసి ఇచ్చేయాలన్నా మాది ఇక్కడే అన్న, మహబూబాబాదే అన్న.
ఏ ఊరమ్మా మీరు? లోకలేనా?
మేము కూడా తొడవలు తీసుకొని బతుకుతాం. మిరపకాయలు తొడవలు తీసుకొని మేము కూడా చాలా పేదోళ్ళమే అన్న. ఎటు చేసి మాకు మా డబ్బులు మాకు ఇచ్చే ప్రయత్నం చే
ఇప్పుడు వడ్డీ వస్తుందనే మాత్రం ఇచ్చారు.
ఆ! వడ్డీ వస్తది పిల్లల చదువులకైతే అని ఇచ్చినామన్న మేము. వడ్డీ లేదు అసలు లేదు. కొద్ది రోజులు ఇచ్చిండన్న వడ్డీ. గత పది నెలలుగా వడ్డీ లేదు అసలు లేదు. ఇప్పుడు ఐపీ పెట్టి అసలు నా దగ్గర డబ్బులు లేవు, ఏం చేస్తారో చేసుకోరని మాట్లాడతాడు.
ఏదో కోర్టుకు వెళ్ళారు ఏదో అని తెలుస్తుంది.
వెళ్ళినామండి కోర్టుకు, వీళ్ళు వెళ్ళిర్రు. ఆ రోజు మాకు కొంచెం పని ఉండి మేము వెళ్ళలేదన్న. అందరి మీద పంపించిండు కోర్టు.
మరి కోర్టు ఏం చెప్పింది?
అసలు ఆయన రాలేదండి అక్కడికి.
ఇక్కడ కోర్టులోకి రాలేదా?
ఆ! ఆయన రాలేదు. ఆయన లాయర్ కూడా రాలేదన్న. ఎవరు రాలేదు.
కోర్టు ఏం సమాధానం ఇచ్చింది? కోర్టు సమాధానం ఏమి ఇచ్చిందమ్మా?
సమాధానం ఏమి ఇవ్వలేదు, రాలేదు, వాళ్ళు ఎవ్వరు రాలేదు పిలిస్తే. మళ్ళీ శనకైనా రాలేదు. రాకపోతే మళ్ళీ మాకు టైం అంటూ ఇచ్చింది. టైం ఇస్తే ఇరవై తొమ్మిది జనవరి ఇరవై తొమ్మిదికి రాకండి అమ్మ అంటే మళ్ళీ.
మళ్ళీ వచ్చేసారా? మీరెంత తీసుకున్నారు? ఎంత ఎంత వాళ్ళకి ఇచ్చారమ్మా డబ్బులు?
రెండు లక్షల యాభై వేలు ఇచ్చానండి. ఏముంది, నేను డ్వాక్రా గ్రూప్లో తీసుకొచ్చి ఇచ్చాను, ఏదో ఇంట్రెస్ట్ వస్తే అది కూరుకోవచ్చు అని.
సింగిల్గా తీసుకోను.
ఇచ్చినందుకు వాడు కొన్ని రోజులు అయితే ఇంట్రెస్ట్ ఇచ్చిండు. నాకు కొద్దిగా డౌట్ చూడను కాగితం మళ్ళీ రాయంటే రాసి ఇచ్చిండు. పది నెలల నుంచి ఇంట్రెస్ట్ లేదు, అసలు లేదు. నేను నా కొడుకు తిరగని రోజు లేదు వాడికి. ఎంత తిరిగినా మనకి ఏం రంగారెడ్డి జిల్లాలో పెడితే ఆడికి కూడా రెండు వేలు ఖర్చు పెట్టుకొని పోయినా నేను. ఒక అమ్మాయిని తీసుకొని పోయాను. ఆడికి పోయేసి ఆడు కనీసానికి వాడు బయట ఉండి తప్పించిండు, రాలేదు వాళ్ళకి. రాకుండా అట్లనే ఉన్నాడు వాడు. వాడు ఏమంటుండు, ఇక్కడికి వచ్చినాక నేను అక్కడనే ఉన్నా, నేను రాలేదు చిన్నమ్మ అని చెప్తున్నాడు.
మీ సొంతోళ్ళ వాళ్ళు?
వట్టిగా ఏదో మా కులం అది అంతే, పిలుస్తాడు అంతే చిన్నమ్మ అని.
అంటే మాటల్లో పెట్టేసి డబ్బులు తీసుకున్నాడా?
డబ్బులు తీసుకున్నాడు. ఇంటికి వచ్చే పైసలు ఇంట్రెస్ట్ ఇస్తా చిన్నమ్మ నువ్వు కూడుకుందో నాకు ఇయ్యానంటేనే ఇచ్చాను మనకి. కానీ వాడు ఒక్క రూపాయి కానీ వాడు పది నెలల నుంచి అసలుకి ఇయ్యట్లేడు.
ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చారు?
రెండు లక్షల యాభై వేలు. రెండు లక్షల యాభై వేలు వన్ దినానికి పెట్టినట్టు అయిపోయింది. ఇంటి రోజు తిరుగుతా అంటే ఇంటికి ఎందుకు వస్తారు, నేను చస్తా నేను అని బెదిరిస్తాడు. మేమే సస్తాం రా అని అన్నా కూడా నువ్వు నా ఇంటి ముందట ఎందుకు చస్తావు, నేను ఇల్లు అమ్మిస్తాను అంటాడు. కానీ నా భార్య కొడుతుంది, నేను ఇల్లు అమ్మను అంటున్నాడు. మేము ఏం చేయాలి ఇప్పుడు? అసలు మాకు
ఏమైనా వాళ్ళకి సంబంధించిన భూములు ఏమైనా ఉన్నాయా మహబూబాబాద్లో?
మహబూబాబాద్లో మన ఇల్లు ఉన్నది, ఇల్లు కాగితాలు కూడా నేను తెప్పించిన, అవి కోర్టుకు కూడా అటెండ్ చేద్దామని చూస్తున్నా ఇప్పుడు. ఇంకో ప్లాట్ కూడా ఉందని ఇప్పుడు తెలిసింది మాకు.
చివరికి ఏం మీరు ఏం ఆశిస్తున్నారు ఇటు ప్రభుత్వం నుండి కావచ్చు, ఇక్కడ సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి?
మా ప్రభుత్వం నుంచి మా డబ్బులు మాకు రావాలని కోరుకుంటున్నాం మేము. మేము పైసా పైసా కూడబెట్టుకుని నా పిల్లల కొరకని నేను దాచుకున్నా అండి. వాడు ఇంత మోసం చేస్తాడని నేను అనుకోలేదు.
ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళందరూ బాధితులే. చూడొచ్చు టోటల్గా వాళ్ళు ఎట్లా మోసపోయారనేది చూస్తా చూస్తా వాళ్ళు ఏం మాట్లాడాలనే స్థితిలోనే అయమయంగా అయిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అసలు ఎలా మోసపోయారు, ఇలా మాయ మాటల్లో పడ్డ పడ్డారా, అది ఏందనేది అనేది తెలుసుకుందాం. ఏంది ఏం జరిగింది?
రెండు లక్షల యాభై వేలు ఇచ్చినండి. బావ అక్క అని వచ్చి బతిలాడిండు. మా పిల్లలు చదువుల గురించి తర్వాత ఇస్తున్నా అంటే సరే ఇచ్చిన పది నెలల కానీ ఇంట్రెస్ట్ అసలు ఇస్తలేడు. పది సంవత్సరం దాకా అయింది. అడిగితే ఇస్తే ఇస్తానంటే అంటే ఇస్తలేడు. మొన్న రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ మాకు ఐపీ నోటీస్ పంపించిండు, మన హైదరాబాదు ఎల్బీ నగర్లో ఏదో అని పంపిస్తే నేను నాకు వీలుండగా పోలేదు. ఎప్పుడు అడిగినా ఇస్తే ఇస్తామంటే లాస్ట్కి వచ్చి ఐపీ పెట్టిండు. మీ ఇంటికి పోయి అడుగుతున్నాం సస్తామని చెప్తాను. మేమే సవాల్సి వస్తాను.
ఎన్ని ఎన్ని లక్షల రూపాయలు?
రెండు లక్షల యాభై వేలు తీసుకున్నాడు మా దగ్గర. మాకు నేను రిటైర్మెంట్ అయినా నాకు గ్రాడ్యుయేట్ వచ్చింది, వచ్చి బతిలాడుకున్నాడు. బతిలాడితే సరే మనోడు మానవతా దృష్టితోని ఏదో బిజినెస్ చేస్తాడు కదా అని ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత గతం మమ్మల్ని కాంతలేడు, ఇష్టం ఉన్నట్టు అంటాడు, చేస్తాడు, ఏమి ఇస్తలేడు. అయితే మాకు ఫీజు కట్టాలి, మా బాబు చదువుకుంటాడు ఫీజు కట్టాలంటే అక్టోబర్లో ఇస్తాను దసరా వెళ్ళినాక. అక్టోబర్ తర్వాత మాకు ఐపీ నోటీస్ వచ్చింది. ఇక నోటీస్ వచ్చి నోటీస్లో మాకు డేట్ పంపించిండు.
కొంతమంది ఐపీలో కూడా నంబర్లు లేదు, పేర్లు లేవు అని బాధ రోధిస్తున్నారు, వాస్తవేనా?
ఐపీ లోపల ఇరవై రెండు మంది పెట్టిండు సార్ మాకు నోటీసులో.
ఓకే,
ఇరవై రెండు మందిలో దాదాపు అరవై లక్షల డెబ్బై రెండు వేల అమౌంట్ చూపించిండు. ఆ లాయర్ నోటీసే వచ్చింది మాకు. వచ్చిన తర్వాత మేము మొన్న పోలేదు, మళ్ళీ ఇరవై తొమ్మిది జనవరిలో పోవాల్సి వస్తుంది.
ఐపీ కూడా ఫేక్ అని కొంతమంది అంటున్నారు, వాస్తవేనా?
కావచ్చు అండి, ఫేక్ అని కావచ్చు, అవును, ఫేకే ఫేకే.
కావచ్చా?
ఎందుకంటే ఇస్తామని బతిలాడుతాను చేస్తాడు, మేము సత్తాం అంటాడు, ఏదో చెప్తాడు అన్ని. కొన్ని రోజులు ఇల్లు అమ్ముతున్నాడు, ఇప్పుడు భార్య ఇల్లు అమ్మని అంటాంది.
మీరు ఎంత తీసుకున్నారండి? మీరు ఎంత తీసుకున్నారు? ఐదు లక్షల.
ఐదు లక్షలు ఇచ్చినామండి.
ఎన్నాళ్ళు అవుతుంది ఇచ్చి?
అక్క బావ అని చెప్పేసి టూ ఇయర్స్ అవుతుంది ఇచ్చి. అక్క బావ దండం పెడతా, కాలు మొక్కుతా, నా బిడ్డ పెళ్లి చేయాలి, బిడ్డ ఫంక్షన్ చేయాలి, నా బిడ్డ పెళ్లి చేయాలి, నాకు అవసరం ఉన్నాయి అక్క అని చెప్పేసి కాలు మొక్కుతా, దండం పెడతా అని చెప్పేసి ఇంటి చుట్టూ తిరిగి తీసుకున్నాడు. కొన్ని రోజులు మాత్రమే ఇంట్రెస్ట్ ఇచ్చింది. దాదాపు ఒక ఫైవ్ మంత్స్ నుంచి ఇంట్రెస్ట్ లేదు, అసలు లేదు. ఇంటికి పోయి అడిగితే ఇల్లు అమ్మిస్తా, అది అమ్మిస్తా, ఇది అమ్మిస్తా, ఆ ప్లాట్ అమ్మిస్తా, ఈ ప్లాట్ అమ్మిస్తా అని చెప్పి
ఇప్పుడు ఆయన దగ్గర ఏం కోరుకుంటున్నారు మీరు?
మా అమౌంట్ మా అమౌంట్ మాకు న్యాయంగా మా మా మాకు ఇస్తే
వడ్డీ లే వడ్డీతోనా వడ్డీ లేకుండా? ఓకే, మీ మీది ఎవరు ఏంటి పరిస్థితి ఏందా
సార్? ఇదే సార్, ఊరే. సార్? మా కాడ చిన్ననాటి ఫ్రెండ్ సార్ వాడు. చిన్ననాటి ఫ్రెండ్ అయితే దండం పెడతా కాలు మొక్తా అని వచ్చి రెండు లక్షలు తీసుకెళ్ళాడు.
ఓకే.
రెండు లక్షలు తీసుకున్న తర్వాత ఒక టూ మంత్స్ ఏదో వడ్డిచ్చిండు. టూ మంత్స్లో ఇచ్చేస్తా అని తీసుకున్నాడు. టూ మంత్స్ అయిపోయిన తర్వాత అడిగితే నా భార్య అది ఉంది ఇది ఉంది అని మాట్లాడి డబ్బులు ఇస్తలేడు. ఏందిరా అని అంటే ఐపీ నోటీసులు ఇప్పించిండు. ఐపీ ఎందుకు పెట్టినావు ఏంటంటే ఏదో నా మీద అందరూ కొడతానికి వస్తారు చేతానికి వస్తారు దాని కొరకు నేను పెడుతున్నా అని మాట్లాడిండు. మేము ఒకటే మాట చెప్తున్నా, అతనికి ఆస్తులు ఉన్నాయి, ఆ ఆస్తులు అమ్మి ఇచ్చేయని. నేను ఇల్లు ఉన్నది ఒక ప్లాట్ ఉన్నది, ఆ ప్లాట్ అవి అవి ఐపీలో పెట్టలేదు. అవి పెట్టకుండా వేరే ఏదో ఎఫ్టీఎల్లో ఉన్న నో పేపర్లు పెట్టిండు. ఆ ఎఫ్టీఎల్ది ఏది చెల్లదు అది. మిగతా ఈ రెండు పేపర్లు కూడా మేము సబ్మిట్ చేస్తాం కోర్టుకు.
మీరు ఎన్ని లక్షలు ఇచ్చారు?
Two lakhs sir. Two lakhs.
Interest ఇచ్చేవాళ్ళు అప్పుడప్పుడు?
లేదు సార్, నాకు టూ మంత్స్ ఇచ్చిండు అంతే. టూ మంత్స్ ఇచ్చిండు, మిగతా ఇస్తలేడు, అసలు ఇచ్చేదే లేదు. ఇంటి చుట్టూ తిప్పించుకుంటాడు ఎన్నోసార్లు. మేము పోయి చాలా మా ఫ్రెండ్స్ మేము అందరం పోయి చాలాసార్లు.
వయసు ఎంత ఉంటుంది
ఆయనకు? ఆయనకు ఫిఫ్టీ ఉంటుంది.
ఎంతమంది పిల్లలు?
ఆయనకు ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డ.
భార్య బిడ్డలు ఏమంటున్నారు?
వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు ఏదో ఎఫ్టీఎల్లో ఉన్న భూమి మేము అమ్మిస్తామని మాట్లాడుతున్నారు. ఆ ఎఫ్టీఎల్ భూమి అది అమ్ముడు పోదని వాళ్ళకు నేను చెప్పిన. మరి వాళ్ళు
మీ పరిస్థితి ఏంటండి?
నేను నేను అదే బజార్లో ఉంటా సార్. మా మా పాప మా భార్య వాళ్ళ డాక్టర్ గ్రూప్ నడుపుతారు. అయితే అత్తమ్మ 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 అని వచ్చి మా వాళ్ళని బెదిరించి మా వాళ్ళకి మాయ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర డాక్టర్ గ్రూప్లో వచ్చిన రోజు రెండు లక్షల రూపాయలు తీసుకొని ఈ బొడ్డుపల్లి మల్లేష్ అనే వ్యక్తి సన్నా జనార్దన్ ఈ తను కోర్టుని తప్పుదోవ పట్టించుకుంటూ మమ్మల్ని కూడా మోసం చేసింది. కోర్టును తప్పుదోవ ఎట్లా పట్టించిందంటే తనకున్న ఆస్తులన్నీ ఆస్తులు ఉన్నాయి. ఒకటి వార్డ్ నెంబర్ ట్వంటీ సెవెన్లో మున్సిపాలిటీ పరిధిలో వార్డ్ నెంబర్ ట్వంటీ సెవెన్లో బెస్తబజార్లో ఇల్లు ఉన్నది ఆయన పేరు మీద, రెండు రెండు ముప్పై ఎనిమిది బై ఒకటి. తర్వాత అంబేద్కర్ కాలనీలో నూట యాభై గజాల స్థలం ఉంది, అది కూడా డాక్యుమెంట్. ఈ రెండు పెట్టకుండా ఎఫ్టీఎల్కి సంబంధించింది, ఎఫ్టీఎల్ ఏదైతే నక్లీస్ రోడ్డు నక్లీస్ రోడ్డు కింద ఏదైతే నక్లీస్ రోడ్డు పోయిందో అక్కడ ఆ భూమి చూసి ఎఫ్టీఎల్ భూమి చూపించుకుంటూ ఎఫ్టీఎల్ కూడా ఈ భూమి అమ్మిస్తాను, ఆ కోర్టులో నాకు ఏ ఆస్తులు లేవు ఏ పాస్తులు లేవు అని చెప్పి కోర్టును కూడా మోసం చేసిందండి. మమ్మల్ని ఏ విధంగా అయితే మా దగ్గర డబ్బులు తీసుకున్నాడో, ఏ విధంగా అయితే మమ్మల్ని మోసం చేసి మా దగ్గర డబ్బులు తీసుకున్నాడో మాయ మాటలు చెప్పి కోర్టును కూడా తన తన మీద ఉన్న ఆస్తులను పెట్టకుండా ఒక ఒక ఫేకు అది పనికిరాని భూమి ఎఫ్టీఎల్లో ఉన్న భూమి పెట్టి మాకు కోర్టు నోటీసులు పంపించి రేపిస్తాం ఆపిస్తా అని చెప్పి రెండు నెలలకు మూడు నెలలకు ఇస్తా అని చెప్పి దసరాకి ఇస్తా దీపాలకి ఇస్తా అని చెప్పి
మీరు కోర్టుకి వెళ్ళారు కదా, లాయర్ గారు ఏం చెప్పారు మీకు?
సార్? ఆ రోజు ఈయన కోర్టుకు అటెండ్ కాలేదు సార్.
మీరు వెళ్ళారు
అటెండ్ కాకపోతే మాకు డిస డిసెంబరు నాలుగో తారీఖు రోజు నాలుగో పదకొండో తారీఖు రోజు కేసు ఉండే సార్.
ఆ కేసు అయిపోయి మళ్ళీ మళ్ళీ మాకేం చేసినా తను రాకపోతే మళ్ళీ జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు టైం ఇచ్చేసారు. మళ్ళీ జనవరి ఇరవై తొమ్మిది తారీఖు నాడు మళ్ళీ మీ అందరం కలిసిపోతాం సార్. మాకు ఎందుకంటే బయట ఇప్పించిన పైసలు
ఇప్పుడు మీరు లాస్ట్ చివరికి ఏం కోరుకుంటున్నారు?
మా డబ్బులు మాకు రావాలి.
సార్, ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి కోర్టును అయితే మోసం చేసినారు, మమ్మల్ని మోసం చేసినారు. ఇంకా మోసపు మోసం పోలేకనే సార్ మీ ఇప్పుడు మీ మిమ్మల్ని ఆశ్రయించింది. మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మీడియా పరంగా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి.
ఒక ఫోటో కొట్టున్నాను లాంగ్ షాట్.
ఇక్కడ కెమెరా కెమెరా ఇది. పో.
ఓకే అండి, చూశారు కదా, రోజులు గడుస్తున్నాయి, టెక్నాలజీ పెరుగుతుంది, కానీ ప్రజలకు మోసం చేయడం మాత్రం జరుగుతూనే ఉంది. అసలు ఎందు ఎలా ఎందుకు జరుగుతుంది అంటే వడ్డీ కోసం రూపాయి రూపాయి తీసుకొని దాన్ని ఏదో కూలీ నాలి చేసుకున్న డబ్బులను వడ్డీ రూపంలో వస్తుందని ఇచ్చిన కొంతమంది దళాకారులకు ఇచ్చి ఆగమైపోయి ఆగమైపోయామంటూ రోడ్డు పడ్డ కొంతమంది ఇక్కడ ఉన్న మనుషులు. అయితే మొత్తంగా అయితే ఏం జరిగిందంటే వీళ్ళు లక్ష, రెండు లక్షల, నాలుగు, ఐదు అట్లా దాదాపుగా అరవై ఏడు లక్షల రూపాయలు తన్నుకొని రోడ్డు రోడ్డు మీద పడ్డారు వీళ్ళు పరిస్థితి అయితే. అయితే మొత్తంగా అయితే చూస్తే ఇతను ఎక్కడికి పోయినా సరే మాటల్లో మభ్యపెట్టి వాళ్ళను మోసం చేశారనేది మాత్రం పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న బాధితులు చెప్తున్న పరిస్థితి. మొత్తంగా ఇది ఎక్కడో కాదు, మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం సంబంధించిన ఇక్కడ రైల్వే స్టేషన్ ఆవరణలో ఉన్న బస్తాబజార్ సంబంధించిన ఓ వ్యక్తి ఈ యొక్క ఆ పనిలో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఇలాగనే ఆ వేల లక్షల రూపాయలు తన్నుకుంటూ ప్రజలు మోసం చేసుకుంటూ వెళ్తున్నారని వాళ్ళ యొక్క ఆరోపణలు అయితే చేస్తున్న పరిస్థితి. దీంతో పాటు సంబంధించిన ఇక్కడ జిల్లా కోర్టును కూడా ఆశ్రయించారు. ఆ కోర్టుకు సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్లు ఇచ్చారని వాళ్ళ ఆరోపణ ఆరోపణలు తేలిందంటూ కూడా చెప్తున్నారు. అయితే మొత్తంగా ఇరవై ఒక్క మంది దీంట్లో ఉంటే పదిహేడు మంది లింకు డాక్యుమెంట్లు వాళ్ళ పేర్లు ఇచ్చి మిగతా నలుగురిలో కూడా వాళ్ళు సంబంధించిన దాంట్లో కూడా తీసేసిన పరిస్థితిని కొంతమంది ఆందోళన వ్యక్తం చేస్తారు. అదే మొత్తంగా అయితే ఇరవై ఒక్క మందిలో పదిహేడు మందికే నేను డబ్బులు అప్పు తీసుకున్నట్టుగా దాంట్లో ప్రూఫ్ ప్రూఫ్లో కూడా ఉన్నట్టు పరిస్థితి. ఇది మొత్తంగా అయితే జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టాలని వాళ్ళ యొక్క బాధ అయితే రోధిస్తున్న పరిస్థితి. మహబూబాబాద్ ఇటు సి బ్యూరో టీ నైన్ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ నుంచి.